హిందూ దేవాలయాన్ని ప్రభుత్వం నుంచి విముక్తి చేయండి. Vasavi News TV. దేవాలయాలు ప్రభుత్వానికి ఆదాయ మార్గాలుగా అయ్యాయా? హిందువులు తాము పోషించుకొని పక్షపాతి అయినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క పాలనలోనే aryavysya భక్త సమాజం. జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi News TV, the voice of voices. దేవాలయాలు ప్రభుత్వానికి ఆదాయ మార్గాలుగా అయ్యాయా అనేది ఇప్పుడు బాగా చర్చనీయాంశమైంది. ఖచ్చితంగా దేవాలయాలు అనేది ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండడాన్ని ఇప్పుడు హిందువులందరూ సంఘటితంగా విమర్శించాల్సిందే, ఖండించాల్సిందే. ఎందుకంటే ఇది చాలా సంక్లిష్టమైన సమస్య. హిందువులు తమ దేవాలయాన్ని తాము పోషించుకొని పాలించుకోలేమా అనేది ఇక్కడ లేవనెత్తిన సమస్య. ఈ ప్రశ్న, ఇంకొక ప్రశ్న, రెండవది విమర్శ ఏమిటంటే, ఈ దేవాలయాలు వ్యక్తుల చేతులను, ట్రస్టుల చేతులను లేదా సంస్థల చేతుల్లో ఉంటే దేవాలయాల పేరు మీద ఉన్న ఆస్తులన్నీ అన్యాక్రాంతమైపోతున్నాయి అనేది ఒక ఆరోపణ. అందుకే మేము ప్రభుత్వము అనేది ఆధీనంలో తీసుకుంది అనేది చెప్తున్నట్టు అంశాలు. ఈ రెండు ఎంతవరకు సమంజసమో ఒకసారి మనం ఆలోచించాం. పోషించుకోవడం, పోషించుకుంటాయి, పరిపాలించుకుంటాయి, ఏదో రకంగా దాన్ని అభివృద్ధి చెందించుకుంటాయి. అట్లంటే ప్రభుత్వం ఏమైనా పెట్టుబడి పెట్టి చేస్తుందా? ఇది మనం ప్రశ్నించాల్సిన విషయం. ఒక దేవాలయంలో సంథింగ్ ఇంత ఆదాయం దాటితే, ఇంత పరిణితి చెందితే, ఇంత వ్యక్తుల దర్శనాల స్థానం పేరు ప్రాముఖ్యత ఉన్న దేవాలయాన్ని ఆటోమేటిక్గా దేవాలయ చట్టం అమల్లోకి తీసుకుంటుంది, ఆధీనంలో తీసుకుంటుంది. కానీ తద్వారా అడ్మినిస్ట్రేటివ్ మాత్రమే చేస్తుంది, సమీక్ష చేస్తుంది, కానీ డెవలప్మెంట్ చేయట్లేదు. గుర్తుపెట్టుకోండి, ఇంతవరకు దేవాలయం పునర్నిర్మాణం పేరు మీద భారీ కట్టడాలు కట్టినటువంటి భారత ప్రభుత్వం ఏదైతే హిందూ దేవాలయ ఆధీనంలో ఉన్న ప్రభుత్వాలు ఇంతవరకు కట్టలే, ఎక్సెప్ట్ యాదగిరి గుట్ట యాదాద్రి పునర్నిర్మాణం కేసీఆర్ ప్రభుత్వం చేసింది తప్పించి మిగతా ఏమన్నా కూడా కొద్దో గొప్ప ఏదో అలా పై పై చర్యల వరకే నిర్మాణం చేసింది. కానీ దేవాలయాల ద్వారా వచ్చే ఆదాయం మొత్తం మాత్రం వాళ్ళే తీసుకుంటున్నారు. వాడి పెత్తనం కూడా, అడ్మినిస్ట్రేషన్ కూడా వాళ్ళదే, తుది నిర్ణయం కూడా వాళ్ళదే. ఇది ఖచ్చితంగా ఆక్షేపణీయం. రెండో పాయింట్ కూడా మనం చర్చించాల్సింది, ఈ సంస్థలు అంటే దేవాలయ అడ్మినిస్ట్రేటివ్ పాలక మండలి లేదా దేవాలయం యొక్క పరిపాలన విధానం మండలి, సంస్థ, ట్రస్ట్, రకరకాల పేర్లు ఏం చూసుకున్నా గతంలో అయితే అంటే ఈ ప్రభుత్వ పాలనా విధానం లేనప్పుడు రాజులు, జమీందారులు వాళ్ళ పాలనా కాలంలో ఆ ఊరి జమీందారు, ఆ ఊరి పెద్ద, ఆ ఊరి మున్సబు, ఆ గ్రామం, ఆ జమీందారి, ఆ పరాగణం యొక్క రాజు లేదంటే దొర చేతుల్లో ఉండేది. దొర దయాదాక్షిణాలతో మీద ఆధారపడేవి కాకుండా దొరల యొక్క కృపతో కూడా అభివృద్ధి చెందినటువంటి దేవాలయాలు చాలా ఉన్నాయి. ఎవడో ఒకడు దుర్మార్గుడైనప్పుడు, ఎవడో ఒకడు చెడ్డవాడైనప్పుడు కొన్ని దుర్సంఘటనలు కూడా జరిగి ఉండవచ్చు. కానీ మరి ఇప్పుడు ఈరోజు ఆ రాజులు లేరు, ఆ జమీందారులు లేరు. కాబట్టి ఖచ్చితంగా ఒక పాలక మండలి ట్రస్ట్ అనేది ఏర్పడాలి. సో వాళ్ళ చేతిలో ఉంటే బాగుంటుంది. మరి వీళ్ళు మరి ఆస్తులు అన్యాక్రాంతం చేస్తారా అంటే మరి ప్రభుత్వ పాలనలో ఉన్నప్పుడు అన్యాక్రాంతమైన మాట ముచ్చట ఏంటి కూడా అడగాలి. సో కాబట్టి ఇప్పుడు దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సిన తప్పదా అని అన్నప్పుడు ఖచ్చితంగా దేవాలయాలని ప్రభుత్వ పాలన నుంచి విముక్తి కలిగించేటువంటి చట్టాలు రావాలి. అది ఇప్పుడు మనందరం చెప్పుకుంటున్నటువంటి హిందూ పక్షపాతి అయినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క పాలనలోనే నిర్ణయం జరగాలి. ఇన్ని 10 ఏళ్ళు అయినా కూడా ఇంతవరకు అలాంటి నిర్ణయం జరగలేదు. ఏనైనా జరగాలి. హిందువులకు మేలు జరిగేటువంటి పక్షపాత నిర్ణయాలు లేదా సమంజసమైన నిర్ణయం ఏ పేరుతో పిలుచుకున్నా మీ ఇష్టం. అవి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ఉన్న ఫలంగా ఎమర్జెన్సీగా యాక్ట్ చేయాలి. లేదంటే ఎమర్జెన్సీగా భావించి ఆర్డినెన్స్ అయినా ఇవ్వాలి, లేదా జీవోలను ఇవ్వాలి, లేదా చట్టానైనా చేయాలి. హిందూ దేవాలయాలని ప్రభుత్వాధీనం నుంచి పాలక మండలి చేతిలోకి ఇవ్వాలని వాసవి న్యూస్ భక్తి టీవీ డిమాండ్ చేస్తుంది. వాసవి aryavysya భక్త సమాజం డిమాండ్ చేస్తూ ఉంది.